నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Harika Reddy designer studio, Bandlaguda Jagir. ఇప్పుడు మన లిస్ట్లో అన్నీ ఎలా అయితే మన మైండ్లో ఉండిపోతాయో, ఇప్పుడు కొత్తగా బండ్లగూడ జాగీర్ కూడా జాయిన్ అయిపోయిందండి. నాగోల్ దగ్గర బండ్లగూడ కాదు సుమా, ఇక్కడ మనకి మెహదీపట్నం దగ్గర ఉన్న బండ్లగూడ జాగీర్ ఆల్రెడీ ఇప్పటికే హారికారెడ్డి అందరికీ తెలిసిపోయింది. ఇక మళ్ళీ కొత్తగా నేను పరిచయం చేయక్కర్లేదు. తొందరగా అలా కనెక్ట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయటం. ఇంకొకటి అమ్మాయి ఫ్యాషన్ డిజైనింగ్లో తను కోర్సెస్ చేయటము, అలాగే తన ఫ్యాషన్ డిజైనింగ్లో చదువుకోవటము, పెద్ద పెద్ద బ్రాండెడ్ దాంట్లో వర్క్ చేసి వాటి గురించి తెలుసుకున్న తరువాతే ఈ స్టోర్ని తను లాంచ్ చేయడం జరిగింది. అలాగే ప్రతి వీడియోలో కూడా నేను అమ్మాయి గురించి చెప్తానే ఉన్నాను, ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న స్కిల్స్ను మనం గుర్తించి ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా ముందుకెళ్తారు. అంటే ఏదో పట్టు చీర ఏదో తెచ్చేసాము అమ్మేసాము అనే గుంపులో గోవిందులా కాకుండా ఆ అమ్మాయి చెప్పేది ఒకటే, మీరు చీర నచ్చేసింది తీసుకోవద్దు, మీ స్కిన్కి మీకు అన్ని విధాలా నచ్చిన చీర తీసుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి ఆ కలర్ అంతే. అలా నిర్మోహమాటంగా చెప్పేస్తుందండి. బ్లౌజ్ విషయం అయినా సరే, ఇప్పుడు ఈ బ్లౌజ్ నేను కుట్టించుకుందాం, ఇది వర్క్ చేయించుకుందాం మనం ఏదైనా ప్లాన్తో వచ్చామనుకోండి, ఒకవేళ నిజంగా అది చీర బాగాలేదు, ఆ వర్క్ మనకు బాగోదంటే అది చెప్పేస్తుంది ఆ అమ్మాయి. అలా నాకు చాలా బాగా ఆ జెన్యూనిటీ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే సాధారణంగా బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఒక 5,000 10,000 12,000 వాళ్ళకి వస్తాయి కదా, హాయిగా డబ్బులు తీసుకోవచ్చు కదా. కానీ అలా కాకుండా వచ్చిన క్లయింట్ యొక్క సాటిస్ఫాక్షనే ముఖ్యం అనే ఆలోచనతోటి చాలా చక్కగా తను అంటే హడావుడి హడావుడిగా కాకుండా నాలాగా తాబేల్లాగా చక్కగా జాగ్రత్తగా సక్సెస్కి రీచ్ అవుతుంది అనమాట. సో నన్ను తోటి యూట్యూబర్స్ అందరూ కూడా ఏడిపిస్తూ ఉంటారండి, కుందేళ్ళలాగా మేము పరిగెట్టాం, తాబేల్లాగా ఆవిడ స్లోగా వచ్చి చక్కగా ఇందులో మంచిగా మంచి మంచి క్వాలిటీస్ చూపిస్తూ స్టాండ్ అయ్యారు అంటూ ఉంటారు. నిజమేనండి, పరుగొద్దు, మనం నిదానంగా మనం ఏం చెప్పాలనుకుంటున్నామో ఏం చెయ్యాలనుకుంటున్నామో చాలా చక్కగా చేసి ముందు ముఖ్యంగా అందరి మనసుల్ని చూరగొనడం అనేదే కావాలి. ఆ తర్వాత సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. హాయ్ అమ్ములు, ఎలా ఉన్నావు?
హాయ్ ఆంటీ. బాగున్నాను. బాగున్నాను. నా గురించి కూడా నేను ఎప్పుడు ఇంత బాగా ఇంట్రడక్షన్ ఇచ్చుకొని ఉండుండను.
అయ్యో, ఉన్నది ఉన్నది నిజమే కదా అది.
Thank you so much. Thank you aunty. నిజంగానే మీరు అన్నది కరెక్టే. మా డ్యాడీ కూడా ఎప్పుడు ఒకటే మాట అంటారు, పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్ళు తాగడం బెటరు అని.
అది అవును,
నా పాలసీ కూడా అదే. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏది నేర్పించారో వాళ్ళని చూస్తూనే పెరుగుతాం కాబట్టి ఆబ్వియస్లీ ఆ మెయిన్ ప్రిన్సిపల్తోనే నేను స్లోగా స్టడీగా బిజినెస్ చేసుకుంటూ వస్తున్నాను.
అంతేనమ్మా. అది ఇచ్చిన క్లయింట్కి నువ్వు ఒక బెస్ట్ ఇచ్చావంటే మళ్ళీ వాళ్ళు నీ దగ్గరికి వస్తారు, అంతే, ఇంక మళ్ళీ మళ్ళీ అవసరం లేదు.
అంతే ఆంటీ. ఇప్పుడు ఒక బ్రైడ్, అవును, బ్రైడ్ వచ్చింది అంటే
ఆ ఒక్క రహస్యాన్ని వ్యాపారంలో మీరు ఫాలో అవ్వగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. ఇలాంటి యంగ్ జనరేషన్ రావటం, అంతకుముందు ఇద్దరు ముగ్గురు కూడా చేశాను ఈ వయసు పిల్లలవి, నాకు ఎంత ముచ్చటేసిందంటే ప్రతి విషయంలో కేర్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈఎంఐ దగ్గరికి వచ్చేటప్పటికంటే తన చదువును కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తూ తీసుకురావటం.
అవును, ప్యాషన్తో పాటు ఆ థియరిటికల్ నాలెడ్జ్ని కూడా పెట్టినప్పుడు ఇంకొంచెం బెటర్గా. ప్యాషన్తో చేసేవాళ్ళు చాలా అద్భుతంగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునవును,
వాళ్ళకి మాకు డిఫరెన్స్ ఏంటంటే మాకు కొంచెం ఆ నాలెడ్జ్ థియరిటికల్గా కూడా ఉండడం వల్ల మేము ఇంకొంచెం ఒక స్టెప్ అహెడ్ ఇంకా బెటర్గా కొంచెం రికమెండేషన్స్ అయినా ఏమన్నా చేయడానికి ఆ స్కోప్ ఉంటుంది.
ఓకే.
సో ఆ ప్యాషన్ని నాలెడ్జ్ని కలిపితేనే ఈ బిజినెస్ ఇలా అవును.
ఈ పట్టు చీర ఈ చీరలు, ఈ స్టోర్ చాలా బాగుంది కదండి.
అవును.
ఇక ఈ రోజు మనం మళ్ళీ పట్టు చీరలు వెయిటింగ్లో ఉన్నారు.
మళ్ళీ పట్టు చీరలతో స్టార్ట్ చేద్దాము. స్లోగా ఫ్యాన్సీకి వెళ్దాము.
<laughs> అలా అలాగే.
ఈ పట్టు చీరల్లో అంటే అప్ టు 30% వరకు ఆఫర్లో ఇస్తున్నాను. మీకు తెలుసు, మీరు వచ్చారు అంటేనే కొత్తది వస్తేనే.
అవును అవును,
మనం పాత స్టాక్ మీద ఎప్పుడూ ఆఫర్ ఇవ్వట్లేదు.
అంటే లిమిట్ అండి. అమ్మాయి కూడా ఎలా పెడుతుందంటే ఒకేసారి ఏదో 50లు 100 చీరలు తెచ్చేసి కష్టపడి అవి 4 అమ్మి మళ్ళీ మిగిలేక ఇంకో అలా కాకుండా ఎప్పటికప్పుడు మగ్గం నుంచి అలా ఫ్రెష్గా 10 ఉన్నా చాలు, 10లో 10 బెస్ట్గా ఉంటే తీసుకునే వాళ్ళకి కూడా న్యూ సారీ. ఎందుకంటే పట్టు చీరలు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ మళ్ళీ చెప్పేది అదే, చాలా రోజులు స్టాక్ కూడా ఉంటూ ఉంటుంది, ఈ కొత్తవి కలుపుతూ అలా ఇస్తూ ఉంటారు. అందుచేత ఏంటంటే నేను ఎక్కడైనా న్యూగా అనిపించినప్పుడు మీకు పట్టు చీరలు మీరు ఎందుకంటే బోల్డ్ డబ్బు పోసుకుంటారు, మీ దగ్గర స్టాండర్డ్గా మన్నాలి. సో నేను అవన్నీ చూసే మీకు అందించడం జరుగుతుందండి. అలా అందించే స్టోర్లో మన Harika Reddy designer studio కూడా ఉంటుంది. ఇవన్నీ మళ్ళీ నువ్వు కంచిలు పట్టుకొచ్చేసివే, అవన్నీ అయిపోయాయి. <laughs>
ఎమర్జెన్సీ వెళ్ళాల్సి వచ్చిందంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత మంచి రెస్పాన్స్ వస్తుంది అని. మీరు చెప్పింది కస్టమర్ ఇచ్చారు నాకు ఆ ఫీడ్బ్యాక్. మీ దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉండడం వల్ల ట్రెండీ పీసెస్ వస్తున్నాయి అండ్ ఓల్డ్ స్టాక్ లేదు అన్న ఒక నమ్మకం మాకు కూడా.
వస్తున్నాయి, నమ్మకం. అవును
ఆ 10-20లోనే ఒకళ్ళు 5 పీసెస్ ఒకళ్ళే కస్టమర్ తీసుకున్నారంటే వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అనమాట ఇది. ఓకే, అప్పుడు నాకు వెలిగిందనమాట, నేను కూడా చెప్పొచ్చు ఈ పాయింట్ని అని.
అవును, అంతే కదా. నువ్వు అలా ఎంత చక్కటి మగ్గమించి రాగానే మంచి కొత్త స్టాక్ ఇవ్వగలుగుతావో అంత మళ్ళీ రీచ్ అవుతూ ఉంటారు.
యా, అవునా. అండ్ ఇంకొక పాయింట్ కూడా చెప్పారు, మనం ఇస్తున్న ఆఫర్ మార్కెట్ ప్రైస్ ఇది, మా ప్రైస్ ఇది అని చెప్పట్లేదు. ఆఫర్ ప్రైస్ ఏదైనా అది మా ప్రైస్ మీదనే ఆఫర్.
అవును,
అంటే ఇదే చీర ఇప్పుడు మార్కెట్లో 40,000 ఉంటే నేను 40 MRP పెట్టి దాని మీద 30% ఇవ్వట్లేదు, నా ప్రైస్ మీదనే 30% ఇస్తున్నాను. కాకపోతే నా ట్రిక్ ఏంటంటే లిమిటెడ్ టైంలో ఇస్తున్నాను, అదొక్కటే డిఫరెన్స్ అంతే.
అంతే. ఆ టైము మనం చక్కగా కావాలనుకునేవారు వెంటనే యూజ్ చేసుకోండి.
అవును, డెఫినెట్లీ ఆంటీ, డెఫినెట్లీ.
మరి ఇక మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇన్ని చీరలు ముందు పెట్టుకుని మన ఇద్దరం కబుర్లో పడితే జనం ఊరుకోరు.
<laughs> అదే అనుకుంటుంటారు, చీరలు చూపించండి ముందు.
అప్పటికే 5 నిమిషాల పైన మాట్లాడేసాం. <laughs> వీడియో మీరు స్కిప్ చేయకండి, శారీస్లోకి వెళ్ళిపోదాం. First sari
First sari aunty మంచి వైన్ కలర్, పైన బేస్ అంతా వచ్చి లైట్ టిష్యూ మిక్స్డ్ వైన్ వచ్చింది, దానికి డార్క్ వైన్ కలర్ ఇచ్చాము. రోజ్ గోల్డ్ అండ్ షాంపెనీ టైప్లో సెల్ఫ్లో ఇచ్చాము డిజైన్ అంతా. డిజైన్ కూడా చూసుకుంటే ఎక్స్ప్లెయిన్ చేయడానికి లేకుండా, అంటే ఎప్పుడు ఫ్లోరల్ క్రీపర్స్ అలానే కాకుండా కొంచెం డిఫరెంట్ కంటెంపరీ డిజైన్ వస్తుంది. చెప్పాలంటే ఏదో ఒక స్కెచ్లా ఉంటుంది. దానికి మనం ట్రెడిషనల్ బార్డర్ టీమప్ చేసాము, పైన సింపుల్ బార్డర్స్. ఇప్పుడు యాక్చువల్లీ పైన సింపుల్ బార్డర్సే ఎక్కువ వస్తున్నాయి అనమాట, ఎందుకంటే మన జ్యువెలరీ దీని మీదే పడుతుంది కదా, సో అది హైలైట్ అవ్వడానికి వస్తుంది.
కదా, హైలైట్ అవ్వాలి.
సో ఇది మంచి బ్రైడల్ పీస్, దానికి హెవీ పల్లూస్, మన సిగ్నేచర్ అన్నీ హెవీ పల్లూస్ ఉంటాయి అంటే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
బాగుంది బ్లౌజ్. ఓకే, ఎంతవరకు ఉండొచ్చు ఈ సారీ?
ఇది వచ్చి మనకి 20,340కి పడుతుంది ఆంటీ ఆఫ్టర్ డిస్కౌంట్. ఎంఆర్పి వచ్చి 29 ప్లస్ ఉంది, 30% ఆఫ్.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి మాకు 20,370 అండి.
370 పడుతుంది. యా,
20,370 రూపాయలకి మనకి ప్యూర్ కంచి పట్టు చీర వస్తుంది. ఇంకొక డౌట్ కూడా అడిగేస్తాను ఈ ఎక్స్పీరియన్స్లో.
చెప్పండి.
ఇప్పుడు ఈ కలర్ ఉంది, సాధారణంగా ఈ కలర్ అందరం ఇష్టపడుతూ ఉంటాం. ఎటువంటి కలర్ టోన్ అంటే స్కిన్ టోన్కి కలర్ బాగుంటుంది నాకు, ఎందుకంటే ఇంతవరకు ఈ చీర లేదు, ఈ కలర్ లేదు, సో అందుకోసం నేను అడిగేది.
అవునా? యాక్చువల్గా మీ నుంచి నా స్కిన్ టోన్కి కొంచెం డస్కీ చాక్లెట్ స్కిన్ టోన్కి అంత నప్పకపోవచ్చు. మన skin tone like medium to fair అనుకోవచ్చు.
అచ్చా, అలా medium to fair వరకు కూడా ఈ చీరకి వెళ్ళిపోవచ్చండి.
medium to fair skin టోన్స్కి. యా,
అంటే డార్క్ కలర్ అన్ని మీరు పక్కన పెట్టాల్సిన అవసరం లేదు, అందుకే నేను ఆ డౌట్ అడిగాను. చక్కగా అలా చాయిస్ చేసుకోండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ అంటే 29 దాకా ఉన్న శారీ మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 20,370.
70 ఆంటీ.
ఓకే, ఇది చాలా బాగుంది.
ఇది మంచి బేబీ పింక్ కలర్కి మనం బ్రొకేట్ స్టైల్ మీనాకారి ఫ్రేమ్ డిజైన్లా ఇచ్చాము. మనకి ఇలాంటి ఒకసారి లాస్ట్ ఉండింది ఫ్రేమ్ స్టైల్లో, బట్ అది ఒక డిఫరెంట్ ఫ్రేమింగ్, ఇది వేరే ఫ్రేమింగ్ అనమాట.
అవును,
దీనికి మనం గ్రీన్ బ్లౌజ్ అన్న పేరప్ చేసుకోవచ్చు, ఇదే ఎల్లో అన్న పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఆల్ ఓవర్ సేమ్ కలర్లో బార్డర్ ఇచ్చాం, కాంట్రాస్ట్ ఇవ్వలేదు ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మనం కొంచెం కలర్ని హైలైట్ చేసాం కదా.
అవునా,
అండ్ కోరా కూడా మనం పర్పుల్ ఇచ్చాం, సో థర్డ్ ఆ కలర్తో కూడా బ్లౌజ్ పేర్ చేసుకోవచ్చు.
ఆ కలర్ కూడా వెళ్ళచ్చు.
మొత్తం సిల్వర్ జరీతో జాల్ టైప్ డిజైన్ వచ్చిందంటే మధ్యలో డిజైన్స్ మాత్రం కొంచెం కంటెంపరీ టచ్ని యాడ్ చేస్తాయి. మన పట్టు సారీస్ నేను మా దగ్గరే దొరుకుతాయని కూడా చెప్పను అంటే, ఎందుకంటే ఒక వీవర్ చాలా మందికి సప్లై చేస్తారు కాబట్టి దొరకచ్చు, there are chances. కాకపోతే మన దగ్గర ఉన్న క్వాలిటీ ప్రైజింగ్ ఉందా లేదా అని ఒక్కటి చెక్ చేసుకొని ఎక్కడన్నా పర్చేస్ చేసుకోవచ్చు.
తెలుసు
ఎందుకంటే at the end of the day వీవర్కే వెళ్ళాలి డబ్బులు.
అది అంతే.
మీరు 20-30 చీరలు కొనాలనుకుంటే మీరు డైరెక్ట్గా వీవర్ దగ్గరికి వెళ్ళి కొనుక్కున్నా I will be more than happy.
అవును,
కాకపోతే అలాంటి అకేషన్ ప్రతిసారి మనకి రాదు కాబట్టి 1 or 2 saris మాలాంటి వాళ్ళకి కూడా కొంచెం ఎంకరేజ్ చేసి ఇలా తీసుకోవచ్చు.
ఎంకరేజ్మెంట్ చక్కగా ముద్దు ముద్దుగా చెప్పేసింది ఆ అమ్మాయి, అంచేత నచ్చిన వాళ్ళు కొనేసుకోవచ్చు.
<laughs>
ఎంత ఇది?
ఇది అంటే ఎంఆర్పి 39,000 ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ 27,300 పడుతుంది.
అచ్చా, 27,300 అండి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చే ధర.
అవునా?
Next colour.
ఇది మంచి మోనోటోన్ గ్రీన్ ఆంటీ. గ్రీన్లో కూడా అందరికీ సూట్ అయ్యే గ్రీన్ అన్నమాట ఇది.
ఓ
పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ ఈవినింగ్ రిసెప్షన్స్కి వాటికి కావాలనుకుంటే పర్ఫెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అండ్ కొంతమందికి అసలు కాంట్రాస్ట్ వేసుకోవడం కూడా నచ్చదు సారీస్లో, అలాంటి వాళ్ళకి మంచి కాంబినేషన్.
నచ్చదు,
దీనిలో సిల్వర్ జరీ ఉంది, గోల్డ్ ఉంది and hint of rose gold కూడా యాడ్ అవుతుంది. అండ్ డిజైన్ పైన సింపుల్ యాజ్ యూజువల్, అండ్ కింద సేమ్ ఇంట్రికేట్ డిజైనింగ్ ఇచ్చాము సెల్ఫ్లోనే. కోరా కొంచెం హైలైట్ చేసాము.
హైలైట్ చేశారు, చాలా బాగుంది.
ఆ కలర్ని మనం బ్లౌజ్గా కూడా పేరప్ చేసుకోవచ్చు.
వెళ్ళచ్చు. ఇందులో ఉన్న టిష్యూ బ్లౌజ్ కాకుండా ఇలా ఈ కలర్ దానికి కూడా మనం హైలైట్ చేసుకోవచ్చు
అవును, ఒక బ్లౌజ్ మదర్ కుట్టించుకొని ఒకటి డాటర్ వర్క్ చేయించుకుని అలా మిక్స్ అండ్ మ్యాచ్గా పేరప్ చేసుకోవచ్చు.
అలా. అచ్చా, ఇది ఎంతవరకు ఉంది?
ఇది యాక్చువల్లీ 16,800 అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ 11,000 చేంజ్లో వస్తుంది.
అచ్చా, 11,000 చేంజ్లో బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుంది. ఏ కలర్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది.
అవును,
ఈ కలర్ వాళ్ళు కడితేనే బాగుంటే, స్కిన్ టోన్ కొంచెం ఎర్రగున్న వాళ్ళు అయితే చామ అట్లా కాకుండా అందరికీ సరిపోయే కలర్ అది. నెక్స్ట్ ఇదైతే ఇంక మాటలు లేవు.
ఇది రీస్టాక్ పీస్ ఆంటీ.
<laughs>
ఇది ఒక కస్టమర్ ప్రీ ఆర్డర్ తీసుకొని తెప్పించాను.
ఓకే.
సో ఇది మన దగ్గర ఇంతకు ముందు ఉంది, కాకపోతే ఆ డిఫరెంట్ బార్డర్లో చేంజ్ వచ్చింది, దీనికి వేరే బార్డర్ వచ్చింది. ఎప్పుడు ఎవర్ గ్రీన్, ప్రతి ఒక్క అమ్మాయికి నచ్చే పింక్ కలర్లో మంచి సిల్వర్ జరీ బార్డర్లో మాత్రం కొంచెం యాంటిక్ రోజ్ గోల్డ్ టచ్ ఇచ్చాము. అండ్ మొత్తం పైనుంచి కింద వరకు ఒకటే డిజైన్ వస్తుంది, బార్డర్ చేంజ్ అవుతుంది. Both the sides equal border ఇచ్చాము ఆంటీ. టిష్యూ కాంజీవరం పట్టు.
కానీ శారీ కూడా చాలా బాగుంది, కలర్ కూడా మంచి కలర్, చాలా బాగుంది.
అవును. అవును. ఇది ప్రైస్ వచ్చి MRP 31,625 aunty, after discount 23 చేంజ్లో ఉంది.
23కి వస్తుంది ఇది, మనకి 23కి వస్తుందండి After discount.
అవును.
Next sari
మంచి sky blue colour aunty, pastel colour. ఇప్పుడిప్పుడు ఈ కలర్స్ మళ్ళీ బ్యాక్ ఇన్ ట్రెండ్ వస్తున్నాయి.
అవును
ఇంతకుముందు కాంట్రాస్ట్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ, ఇప్పుడు మోనోటోన్స్ ఇష్టపడుతున్నారు అనమాట. అది మన బాడీని కూడా చాలా స్లిమ్ అండ్ టాల్ ఆ ఎఫెక్ట్స్ ఇస్తుంది కాబట్టి అలా ఇష్టపడుతున్నారు. ఈ డిజైన్ అయితే నేను జపనీస్ ఫ్యాన్ స్టైల్ డిజైన్ అంటాను.
కదా, <laughs> అవును, జపనీస్ ఫ్యాన్ స్టైల్ ఎంత బాగుందో చూడండి.
అలా జపనీస్ ఫ్యాన్ ఓపెన్ చేస్తే మన విసిన్కర్రలు ఎలా ఉంటాయి, యా అలా ఉంటుందన్నమాట.
అంటే విసురుకరండి, జపనీస్ వాళ్ళు పాటలు ఎలా విసురుకుంటూ ఉంటారు, ఆ స్టైల్ ఇచ్చారు.
<laughs> అవును.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది యాక్చువల్లీ 31,625 aunty, after discount 23 చేంజ్కి వస్తుంది.
అచ్చా, ఇది 23 చేంజ్కి వస్తుందండి.
ఇది కూడా
మీరు తర్వాత నచ్చింది పిక్ పెట్టి వీడియో కాల్లో ప్రశాంతంగా చూసుకుని నచ్చింది చెప్పేసుకోవచ్చు.
చూసుకోవచ్చు. అవునండి.
ఇంక ఇదైతే మాటలు లేవు <laughs> కదా, చాలా చాలా బాగుంది.
బ్రైట్ కాంబినేషన్, ఎవరికైనా డే టైంలో అయితే చాలా ఎలిగెంట్ కనిపిస్తారు.
అవును,
ఇదైతే ఎనీ స్కిన్ టోన్ ఈజీగా కట్టేసుకోవచ్చు. దీనికి స్కిన్ టోన్తో సంబంధం లేదు. పైన మంచి కాంట్రాస్ట్ స్కై బ్లూ చిన్న బార్డర్ ఇచ్చాము. బాడీ అంతా మనం ఒక ఫ్రేమ్, ఫోటో ఫ్రేమ్ కాన్సెప్ట్లో చేసి డిజైన్ కూడా మనం జాల్లా ఇవ్వలేదు, కొంచెం బుటీ స్టైల్, మోటివ్ స్టైల్ అలా 3 డిజైన్స్ని మిక్స్ చేసినట్టు చేసాము.
ఇచ్చినట్టుగా ఇచ్చారు.
పైన వచ్చిన కాంట్రాస్ట్ బ్లూతోనే కింద కొంచెం మీడియం సైజ్ బార్డర్స్, intricate design.
అంటే మరీ బిగ్ బోర్డర్లా కాకుండా.
అవును, మీడియం సైజ్ ఏంటంటే ఎప్పటికీ ట్రెండ్లో ఉంటుంది, అన్ని హైట్ పర్సనాలిటీస్ వాళ్ళకి సూట్ అవుతుంది.
అవును,
సో మనం ఆ మీడియం సైజ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తామన్నమాట. దీని ప్రైసింగ్
ఇది చాలా బాగుందండి శారీ కూడా. మనకి ఇది పట్టుపై పట్టు, ఇది బ్లౌజ్ వస్తుంది. ఫస్ట్ ఏంటంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
అవునా ఆంటీ?
ఎంతవరకు ఉంది ఇది ధర?
ఇది 29,100 aunty MRP, after discount 20,370 పడుతుంది.
అచ్చా, 20,370లో మరొక మంచి పీస్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, అమ్మాయికి పంపిస్తే చక్కగా వీడియో కాల్లో చూపిస్తారు, శారీ బుక్ చేసుకోవచ్చు.
యా,
మరొక మంచి కలర్, బ్యూటిఫుల్ శారీ.
అవునంటీ. లావెండర్ ఇష్టపడకుండా ఇప్పుడు అసలు సీజనే లేదనిపిస్తుంది.
లేదు, అవును, ఖచ్చితంగా.
ఏ పెళ్లి సీజన్ అయినా ఒక లావెండర్ ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. దాంట్లోనే కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ లీవ్స్ తీసుకున్నాము. ఎక్కడ మనం బుటీ స్టైల్ వెళ్ళలేదు, అలానే క్రీపర్ కూడా వెళ్ళలేదు, బట్ ఆ ఎఫెక్ట్ ఇచ్చేలా డిజైన్ చేయడం జరిగింది ఈ సారీ. మధ్య మధ్యలో చిన్న ఫ్లోరల్ మన బిందీ స్టైల్.
ఈ డిజైన్ మారింది.
అవును
రెగ్యులర్గా ఉండే బుటీలు, రెగ్యులర్గా ఉండే క్రీపర్ ఆల్ ఓవర్ అలా కాకుండా యూనిక్ డిజైన్గా వచ్చింది.
అవును అవును అవును. మళ్ళీ దీనికి డిజైన్ కూడా పైన బార్డర్లో కూడా డిజైన్ చేసాం హాట్ పింక్ కలర్లో.
అవును,
అండ్ కింద సేమ్ అదే కాంట్రాస్ట్ బార్డర్ ట్రెడిషనల్ డిజైన్ వచ్చింది.
ట్రెడిషనల్ డిజైన్.
మంచి కాంబినేషన్ ఆంటీ.
ఇది కూడా మనకి పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
అవును.
కలర్ కాంబినేషన్ కూడా ఇంకా అసలు మాటలు లేవు, అంత బాగుంది.
అవునా ఆంటీ. <chuckles> ఇది ఎంఆర్పి వచ్చి 37,500 ఆంటీ.
ఎంత ఉందమ్మా ఇది?
ఆఫ్టర్ డిస్కౌంట్ 26 చేంజ్లో వస్తుంది.
అచ్చా, 26 చేంజ్లో మీకు ఆ శారీ వస్తుంది. నెక్స్ట్ శారీ.
ఒక్కొక్క డిజైన్ ఏదో ఒక యూనిక్ ఎలిమెంట్ యాడ్ అయ్యేలా చూసుకుంటాం అన్నమాట మనం.
అవును అవును.
అది మీకు తెలుసు కదా.
<laughs>
సో ఇది వచ్చేసి చిన్న లీఫ్ ప్యాటర్న్, ఓపెన్ లీవ్స్ అనమాట. అలాని ఫ్లవర్ కాదు, అలాని లీఫ్ కాదు, కొంచెం పెటల్, డీటెయిల్డ్ పెటల్ డిజైన్ అనొచ్చు. పైన సింపుల్ కడువా డిజైన్ స్టైల్ బార్డర్ ఇచ్చాము, దానికి చిన్న డీటెయిలింగ్ ఇచ్చారు. అండ్ కింద కొంచెం లెందీ బార్డర్ ఇచ్చామన్నమాట. ఇది లెహెంగాస్ కూడా చాలా బాగుంటుంది ఇంత సైజ్ బార్డర్స్ వచ్చినప్పుడు.
అవును,
ఇప్పుడు ఇలా గ్యాపింగ్ ఇస్తున్నప్పుడు ఇక్కడ మనం వర్క్, హ్యాండ్ పెయింటింగ్ చేయించుకున్నా ఇంకొంచెం అది వేరే డిఫరెంట్ డిజైనర్ లుక్ ఇస్తుంది.
వెళ్ళొచ్చు. అవును, 1-2 సార్లు ఇలా మనం కట్టుకున్న తర్వాత ఇందులో మధ్యలో మనం వర్క్కి కూడా వెళ్ళొచ్చు.
అవునవును.
ఇంకా చీర లుక్ అంటే 2-3 సార్లు కొత్త చీర కట్టుకున్నట్టు ఉంటుంది.
అవును.
శారీ కూడా చాలా బాగుంది, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
మంచి హెవీ పళ్ళు ఆంటీ అండ్ బ్లౌజ్. అవును.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
This is priced 24,000 aunty. After discount 16,800కి వస్తుంది.
బాగుందండి, 16,800లో బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. అసలు మనకి 30,000 ఎలా ఉన్నాయో సేమ్ ఇవి కూడా అలాగే ఉన్నాయి.
అవును.
అంటే జరీ మారుతుంది అనుకోండి, కాకపోతే ఆ లుక్లో మనకు అలా వస్తున్నాయి.
అవును ఆంటీ.
ఇది చాలా బాగుంది శారీ.
మంచి పేస్టల్ కలర్ ఆంటీ. ఇందాక చూసిన లావెండర్లోనే ఇంకొంచెం లైటెస్ట్ లావెండర్, మావ్ టోన్ అని చెప్పొచ్చు. దాని మీద రోజ్ గోల్డ్ కాన్సెప్ట్, మధ్య మధ్యలో సెంటర్ పీకాక్ డిజైన్ హైలైట్ చేశారు. దాని చుట్టూ క్రీపర్ స్టైల్ ఇచ్చారు. పైన లావెండర్ కలర్లో సింపుల్ బార్డర్ అండ్ కింద కూడా ఇది ఇంకా మదర్స్ ఇష్టపడే స్టైల్ బార్డర్స్ అనమాట. మనకు ఆ ఓల్డ్ స్టైల్ బార్డర్స్లా అనిపిస్తుంది. సైజు మంచి డీటెయిల్డ్ వీవింగ్ వచ్చింది.
అవును, పళ్ళు బ్లౌజ్ మనకి మామూలుగానే ఇట్లా వస్తాయండి.
అండ్ పల్లూస్ అన్నీ మనకి గ్రాండ్గా ఉంటాయి. అవునా ఆంటీ.
బ్యూటిఫుల్ శారీ. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
అవును. ఇది 33,000 aunty MRP, after discount 23,100.
అచ్చా, 23,100లో మనకి ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
దీనికి రెండు sides same borders aunty. Peach కలర్కి మంచి డార్క్ పీచ్ బార్డరు అండ్ అక్కడక్కడ డిజైన్ని మనం అదే సెల్ఫ్ పీచ్ కలర్ బార్డర్ కలర్తో హైలైట్ చేసాము.
అవును.
ఒక మీనాకారి టచ్ లాగా ఇచ్చాము, హైలైట్ చేసాము. సారీ అంతా మంచి క్రీపర్ డిజైన్ వచ్చింది.
తర్వాత బార్డర్ ఈక్వల్గా ఉంది కాబట్టి చాలా అందంగా ఉంది.
అవును.
అంటే పెద్ద బార్డర్ ఒకటి తీసుకున్నా ఇది ఒక బార్డర్ కూడా వెళ్ళచ్చు.
అవును. అవును ఆంటీ.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 23,100 పడుతుంది ఆంటీ.
అచ్చా, ఇది కూడా 23,100 ఆ రేంజ్లో వస్తుంది after discount.
Saving best for the last అంటారు కదా.
అచ్చా, నెక్స్ట్ వచ్చి ఇంకా మీనాకారి కొంచెం హెవీకి వెళ్తున్నాం కదా, హెవీ.
మీనాకారి హెవీ రేంజ్ ఆంటీ. ఈ టూ మన ఓన్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ నేను ఇచ్చి చేయించుకున్నాను.
అచ్చా,
ఇప్పుడు అన్ని చీరలు చూసాం కానీ అన్నీ నా ఓన్ అని చెప్పలేను, కొన్ని మాత్రం ఉంటాయి మన ఓన్.
చెప్పలే.
అందులో ఇది ఒకటి అనమాట. రియల్ గోల్డ్ జరీతో ఉన్న మీనాకారి సారీ. నా ఫేవరెట్ కలర్ కాంబినేషన్ ఇది. ఆల్ టైమ్ క్లాస్ ఉంటుంది. అటు డార్క్ కాదు, అటు పేస్టల్ కాదు.
లైట్ కాదు, మధ్యలో కలరు చాలా బాగుంది.
అవును.
వీవింగ్ స్టైల్ కూడా ఆ క్వాలిటీ అనేది తెలుస్తుంది.
తెలిసిపోతుంది. అవును.
దీనికి కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. మొదటి మనకి ఎడ్జ్ వరకు లాస్ట్ వరకు కూడా చక్కగా బార్డర్ అదేంటే బుట్టి ఉంది.
అవును. అవునండి. అవును.
డిజైనర్ బ్లౌజ్
అవును. ఇంకా అసలు వర్క్ కూడా అవసరం లేదా ఆంటీ?
లేదు, ఇలా వెళ్ళిపోవచ్చు బ్లౌజ్.
ఇలా వెళ్ళిపోవచ్చు.
అచ్చా, ఇది ఎంతవరకు ఉంటుందమ్మా శారీ మనకి?
ఇది యాక్చువల్లీ 87,000 ఆంటీ. ఆఫ్టర్ డిస్కౌంట్ 60,900 పడుతుంది.
అచ్చా,
ఇది రియల్ గోల్డ్ జరీ సారీ కాబట్టి ఆ కాస్టింగ్ ఉంటుంది.
ఓకే. అచ్చా, చాలా బాగుందండి. పూర్తిగా డిజైనర్ శారీ ఇది. నెక్స్ట్ శారీ
ఇది ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్ సారీ అంటే పల్లకి థీమ్ తీసుకొని డిజైన్ చేయడం జరిగింది.
పల్లకి, పెళ్లి కూతురు రిసెప్షన్ టైంకి చాలా బాగుంటుంది కదా.
అవునవును. ఇది కూడా బోత్ the sides మంచి మీడియం సైజ్ బార్డరే. మంచిగా
ఇక్కడ మళ్ళీ నువ్వు ఏంటంటే ఇది రెడ్ రాకుండా జాగ్రత్త పడుతూ కనకాంబరం షేడ్లోకి వెళ్ళావు, నాకు అర్థమైంది.
అవును. అవును. <chuckles> అవును.
ఇది సాధారణంగా మనకి రెడ్ కానీ పింక్ కానీ వస్తుంది రెగ్యులర్.
రెగ్యులర్ కాంబినేషన్ అయిపోతుంది.
అలా కాకుండా ఇది మీకు రెడ్లా కనబడుతున్న రెడ్ కాదండి, లైట్ కనకాంబరం షేడ్. అసలు ఎంత బాగుందంటే చీర. బ్లౌజ్ ఆ అమ్మాయిని కూడా చెప్పనివ్వలేదు, నేను అడ్డపడిపోయాను.
<chuckles> అయ్యో! పర్లేదు.
<laughs> మీనాకారి వీవింగ్, బ్యూటిఫుల్ శారీ
<chuckles> అవును. ఈ యెల్లో కూడా మనకి కొట్టేసే యెల్లో కాదు.
కాదు.
మంచి పెసర టోన్స్ కలిసిన యెల్లోకి మంచి పింక్ అన్నమాట.
ఒక్క మాటలో చెప్పాలంటే మీకు నచ్చితే వీడియో కాల్లో చూసుకుని తీసుకొచ్చాను. అంటే ధర, కలర్, చీర మాత్రం చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది చీర.
అవును.
ఇది ఎంతవరకు ఉంది?
<chuckles> ఇది MRP 73,500 aunty. After discount 51,400
అచ్చా, 51,400కి మనకి ఈ శారీ వస్తుందండి. ఇంకా అంటే ఈ అమ్మాయి ఏంటంటే ఇంత కలెక్షన్ కాకుండా పట్టు చీరలో కొద్ది కొద్దిగా న్యూ స్టాక్ అలా మగ్గమించి ఇలా తీసుకొచ్చి ఇలా మనకి ఇస్తుంది. మీరు ఇంకా ఏదైనా చాయిస్ ఇంకా ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు చక్కగా హారికా రెడ్డితో మాట్లాడచ్చు.
చెప్పొచ్చు.
మరి ఎప్పుడూ పట్టేనా, మరి మాకు రీజనబుల్గా ఉండవా అని అంటే అవి కూడా ఉన్నాయి. ఆ చీరలు చూసేద్దాం. ఈసారి మన హారికా రెడ్డి దగ్గర నుంచి అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో, అంటే మిగతా ఫ్యాన్సీలు ఇవన్నీ ఉంటూ ఉంటాయండి, అవి స్టోర్లో ఉంటాయి. మీకు కావాల్సిన ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు, వీడియో కాల్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఈసారి ఏంటంటే చందేరి ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా.
అవునండి. ఈసారి 560 నుంచి 3000 వరకు చూపిస్తాను.
ఓకే, తప్పకుండా.
ఓకేనా? ఇవి చందేరి కాటన్స్ ఆంటీ. డిజైన్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క కలర్ కాంబినేషన్.
బాగుంది ఫ్యాబ్రిక్, బాగుంది కదా, ఎంత బాగుందో.
చాలా సాఫ్ట్, బడ్జెట్ ఫ్రెండ్లీ.
క్వాలిటీ కూడా బాగుంది ఫ్యాబ్రిక్.
అవునవును.
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇవి 1200 పడతాయి ఆంటీ.
1200లో మనకి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చందేరి శారీ
అవునండి.
ఎక్కడా దొరకవాని కాదు, అన్ని చోట్ల ఉంటాయి. కాకపోతే ఇక్కడ డిజైన్స్ అనేవి మనకి స్పెషల్గా ఉంటాయి. అలాగే ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, డైలీ యూస్కి బాగుంటాయి.
అవును. డైలీ యూస్‌కి మంచిగా హ్యాండ్ వాషబులే. స్టార్చ్ లేకపోయినా అప్పుడప్పుడు బేసిక్ అయర్నింగ్‌తో ఈజీగా ఆఫీస్ వేర్‌కి నడిచిపోతుంది.
కట్టుకోవచ్చు. ఇవి 1200లో మనకి ఈ శారీస్ వస్తాయండి.
1200 పడుతుంది ఆంటీ. కొంతమంది మన ఫస్ట్ వీడియోస్ చూపించి ఆఫర్స్ అడుగుతున్నారు. బట్ మన ఆఫర్స్ ఏంటంటే ఆ వీడియోలో చెప్పిన టైం వరకే ఉంటాయి.
ఆ వీడియో వరకే, కస్మాన్ ఇవ్వలేరండి, అది మీరు గుర్తుపెట్టుకోవాలి.
అవును.
ఆ వీడియో చూసినప్పుడు ఎప్పుడు డేట్ అనేది అని చెప్పి మీరు చూసుకోవాలి. అందుకోసమని మీరు అది చూసి దాని ప్రకారం అడగండి. ఇంక మిగిలిన ఫాస్ట్గా చూపించేద్దాం.
ఇవి టిష్యూ మిక్స్డ్ వస్తాయా ఆంటీ? టిష్యూ మిక్స్డ్ లెనిన్ వస్తుంది.
లెనిన్, ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది, కలర్ కాంబినేషన్స్.
అచ్చా, ఎంతవరకు ఉంటాయి ఇవి ధర?
ఇవి వచ్చి మనకి 1540 రూపీస్ ఆంటీ.
అచ్చా, 1540కి వస్తాయండి.
ఒక్కొక్క
లెనిన్ సిల్క్లా వస్తాయి, టిష్యూ యాడ్ అవుతూ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయి.
కొంచెం టిష్యూ యాడ్.
మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు ఆర్ వీడియో కాల్ చేసినా మనం చూపిస్తాము.
వీడియో కాల్ చేసి కూడా మీకు నచ్చిన మీరు బుక్ చేసుకోవచ్చు.
డిజైన్స్ కూడా ఒక్కొక్కటి డిఫరెంట్. ఇప్పుడు ఓపెన్ చేసినా కూడా బేసిక్గా టైం లెంతీ అయిపోతుంది మనకి.
అవును,
సో వీడియో అవునా ఆంటీ?
ఇవి బాగున్నాయి. ఎందుకు ఫ్యాబ్రిక్ బాగుంది, చూస్తేనే అర్థమవుతుంది కదా.
అవును
కొంచెం లెనిన్ టిష్యూ అలాగే లెనిన్ సిల్క్ అలా మిక్స్ అయిన ఫ్యాబ్రిక్స్ అండి.
అవును, అవి మిక్స్డ్ వచ్చినాయి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, బ్లూ
డిజైన్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంది ఆంటీ.
టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది.
అవును, బాందిని కూడా వచ్చింది పెద్దగా.
ఇవి కూడా డైలీ యూస్కి బాగుంటాయి, గిఫ్టింగ్ పర్పస్గా కూడా తీసుకోవచ్చు.
అవును అవును ఆంటీ.
అంటే ఇంట్లో ఒక 4-5 నేనైతే అలాగా పెట్టుకుంటానండి. ఒక మిగతా చూపించేమా, ఒక ఇవేం రేటు మారుతాయా అన్నీ అంతే.
ఓకే ఓకే, లేదు లేదు, అన్నీ ఒకటే ప్రైస్ ఆంటీ.
ఒక 1500 నుంచి 2000 3000 అలా కొన్ని కొన్ని విభజించుకుని పెట్టుకుంటాను ఇంట్లో ఎప్పుడు కూడా.
అవును,
ఒక 4 నుంచి ఒక 6-7 చీరలు గమ్మున ఎవరైనా వచ్చినప్పుడు పసుపు కుంకుమ పెట్టి పెట్టడానికి అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
అంతే కదా, ఎప్పుడు మనకి. అవునవును,
మళ్ళీ ఇక్కడ కమెంట్ రూపంలో 1500 పెడతారా అని అనకండి, మీకు ఇష్టమైతే పెట్టుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే మన ఇంటికి వచ్చే వాళ్ళకి ఒక మంచి చీర మనం పెట్టాలండి. నవ్వారని ఏమనుకోవద్దు, సారీ. ఎందుకంటే వాళ్ళు సంతోషంగా కట్టుకోవాలి, ఆ సంతోషమే మన బ్లెస్సింగ్స్. ఏదో 500లోనో 400లో వచ్చిన చీర పెట్టి వాళ్ళు ఇష్టపడకుండా కట్టుకోకుండా అది పెట్టద్దు.
అంతే ఆంటీ.
అలాంటప్పుడు ఒక పండు ఫలం ఇచ్చేసి చక్కగా ఊరుకోండి. లేదంటే మన దగ్గర బంధువులు వచ్చినప్పుడు పెట్టాలనుకున్నప్పుడు మీరు ఇలాంటివి కూడా పనిచేస్తాయి. అలా వద్దు మేమే కట్టుకుంటాం అంటే కట్టుకోవచ్చు. ఇది ఆర్గంజాలాగా వస్తుంది కదా, ఎంత బాగుందో fabric.
ఇది organza aunty, organza digital printed. Design సేమే ఉంటాయి, అందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇది మనకి 2540 పడుతుంది ఆంటీ.
అచ్చా, 2540 అండి. ఫ్యాన్సీ ఆర్గంజా కానీ మనకి సాఫ్ట్ ఉంది, డిజిటల్ ప్రింట్స్ తోటి చాలా బాగున్నాయి.
అవును, 2540 చెప్పి నేను ప్యూర్ అంటే that's not కరెక్ట్.
అదే కదా, అలా మనం చెప్పకూడదు కూడా.
ఇది ఫ్యాన్సీ ఆర్గెన్జాసే, బట్ బయట దొరికే స్టిఫ్నెస్ ఉండదు, అంతే డిఫరెన్స్.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, అవును క్వాలిటీ బాగుంది ఇది.
అవును, ఇందులో ఒక్కొక్క కలర్స్ డబుల్ పీసెస్ కూడా ఉన్నాయి ఆంటీ.
అచ్చా, కలర్స్ బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగుంది. 2450లో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ శారీస్ ఇవి ఆర్గంజా. ఫస్ట్ మనం చందేరి చూసాము, ఆ తర్వాత లెనిన్ చూసాం, తర్వాత ఆర్గంజా.
అవును, ఇవి వచ్చి డైలీ కొంచెం క్రేప్ స్టైల్ వస్తాయి ఆంటీ.
ఇది కూడా అచ్చా,
ఇవి ఇందులో మన కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చి 590 పడతాయి, 90 రూపాయలు.
590 రూపాయలు. డైలీ యూస్కి ఎంత బాగున్నాయి చూడండి. 590లో మీకు ఈ శారీస్ వస్తాయి.
మంచి బ్రైట్ కలర్స్ కూడా ఆంటీ.
ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. అంటే ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాం అంటే కాస్ట్లీయే ఉండి కాస్ట్లీకే వెళ్ళాలి, మిగతాది వెళ్ళకూడదు అనేవారికి లేదండి, అన్నీ దొరుకుతాయి. కాకపోతే పట్టు చీరలో కొంచెం ఎక్స్క్లూజివ్గా ఉంటాయి.
అవును అవును, ఇవి ఆర్గెన్జాస్లోనే డిజిటల్ ప్రింట్స్ ఆంటీ.
నెక్స్ట్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
అవును, ఇందులో ఉన్న స్పాంజ్ వెయిట్ ఉంది కానీ బట్ సారీ ఇంకా ఓపెన్ చేస్తే చాలా లైట్ వెయిట్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఇంకా లైట్ వెయిట్ వస్తుంది, కానీ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇవి జనరల్లీ మనకు కుట్టిస్తారు కాబట్టి ఎవరికైతే కావాలో వాళ్ళకి ఓపెన్ చేసి చూపిస్తాను.
అవును,
ఇవి 2 పీసెస్ ఉన్నాయి.
ఇంగ్లీష్ కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఎంత ఉన్నాయమ్మా ఇవి?
ఇవి వచ్చేసి 1750 పడుతుంది ఆంటీ.
1750. ఎంత బాగున్నాయి 1750 రూపాయలు అసలు భలే ఉన్నాయండి శారీస్.
అవును. మంచి జరీ బార్డర్స్.
పిల్లలు కట్టుకోవచ్చు చక్కగా. దీనికి బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకుంటే ప్యూర్ ఆర్గంజా లుక్కే.
అవునవును. అవునంటీ.
ఎంత బాగున్నాయి 1750 రూపాయలు, బ్యూటిఫుల్ అండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి.
నాకే కొనుక్కో అనిపిస్తుంది, అంత బాగున్నాయి.
<laughs>
అంటే నేను కట్టుకోరాను కదా, కొంచెం ఆర్గంజా కాబట్టి కొద్దిగా పలుచుకుంటుందని భయం అంతే, అంతమించి ఏమీ లేదు.
అవునవును.
అదే ప్యూర్కి వెళ్తే మనకు కొంచెం సాఫ్ట్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ తన నుంచి ప్యూర్ కూడా వస్తాయి, అవి కూడా మనం అందిస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకండి. పట్టు చీరలు అయితే ఇప్పుడు నువ్వు ఆఫర్ చెప్పావు కదా, అది ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
వీడియో రిలీజ్ అయిన రోజు నుంచి 1 వీక్ ఉంటుందండి.
1 వీక్.
మన ఆఫర్స్ మన ఛానల్లో వచ్చి ఎప్పుడైనా అదే స్టాండర్డ్ ఆఫర్ టైమ్ ఎప్పుడు అంతే.
అవును, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేస్తూ ఉంటుంది. ఈ ఆఫరే మళ్ళీ వాటికి ఇవ్వాలంటే కష్టం అవుతూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని ఆఫర్ ఇవ్వగలుగుతారు, కొన్ని కొన్ని ఆఫర్ ఇవ్వలేరు. అంటే అక్కడ వీవర్ ఇచ్చే ధరను బట్టి ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి. నేను హారికారెడ్డికి సంబంధించిన వీడియో రిలీజ్ అయిన ఆ రోజు నుంచి మొదలు పెడితే ఒక 1 వీక్ వరకు కూడా ఈలోగా చీరలు సోల్డ్ అవుట్ అయిపోతే ఇంకేం చేయలేము.
నేనేం చేయలేను.
ఉంటే మాత్రం మీకు 1 వీక్ వరకు పట్టు చీరల మీద ఆ 30% ఆఫ్ ఉంటుందండి. ఇవన్నీ మామూలుగా మనకి ఎప్పుడు స్టోర్కి వచ్చినా దొరుకుతాయి.
అవునండి.
నెక్స్ట్
ఇవి క్రష్ టిష్యూస్ ఆంటీ. వీటి మీద కూడా స్లైట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది, సెల్ఫ్లోనే ఉంటుంది. మంచి జరీ బార్డర్స్, కాలేజ్ పార్టీస్కి అలా వేసుకోవడానికి చాలా బాగుంటాయి.
లేదంటే లెహంగా అలా కూడా ప్లాన్ చేయొచ్చు కదా
లెహెంగా కూడా బాగుంటుంది. అంటే క్రాప్ టాప్ స్కర్ట్కి అలా బాగుంటుంది.
క్రాప్ టాప్స్కి, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అవునవును. ఇప్పుడు చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు ఇవి.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
ఇవి మనకి అరౌండ్ 3000 ఆ రేంజ్లో ఉంటాయి ఆంటీ.
అచ్చా, ఈ క్రష్ టిష్యూ వస్తుందండి ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్. మనకి మార్కెట్లో ఉన్న శారీస్లు ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. కొంచెం యంగ్ జనరేషన్ పిల్లలంతా కూడా బాగా ఇష్టంగా కడుతున్నారు. వీరి దగ్గర కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. అన్ని చోట్ల దొరుకుతున్నాయి, కానీ మనకు కావాల్సింది కలర్స్, డిజైన్స్.
అవును.
రెగ్యులర్గా కాకుండా ఇది కూడా ఎంత బాగుందో చూడు కదా, ఎంత చాలా బాగుంది డిజైన్, చిన్న బార్డర్, ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ చాలా బాగుందండి.
అవునవును.
టిష్యూలో వస్తుంది, చాలా బాగుంది.
ఎగ్జాక్ట్లీ ఇవన్నీ 3600 పడుతుంది ఆంటీ ఎనీ సారీ.
అచ్చా, 3600 పడుతుందండి. మనకి మామూలుగా ఏంటంటే స్టోర్లో అన్నీ ఉంటాయి. మనం లాస్ట్ టైం చూపించిన డోలాలు ఉన్నాయి, తర్వాత ప్రతి కొత్త వెరైటీ ఉన్నాయి, సెమీ పట్టులు కూడా వచ్చేసాయి మళ్ళీ.
సెమీస్ కూడా వచ్చినాయి మళ్ళీ. వచ్చినాయి. అవును.
మీరు సెమీ పట్టులు ఎవరన్నా లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇప్పుడు తీసుకోవచ్చు. సెమీ పట్టులో తన దగ్గర చాలా చాలా బాగున్నాయండి. అంటే మనం చూసేది వేరు, తన దగ్గర ఉన్న క్వాలిటీ వేరు. మనమే కట్టేసుకోవచ్చు, దానికి మంచి వర్క్ చేసేస్తే మనమే ఫంక్షన్స్ కట్టుకోవచ్చండి, అంత బాగున్నాయి.
అవునవును.
లేదంటే పిల్లలకి లెహంగాలు అలా కూడా మీరు డిజైన్ చేయొచ్చు.
అవునండి.
Harika Reddy designer studio, Bandlaguda Jagir. నేను ఫోన్ నెంబర్, లొకేషన్ అన్నీ ఇస్తాను. ఇక్కడ దగ్గర ఉన్న వారికి ఆల్రెడీ అమ్మాయి తెలిసిపోయింది, చాలామంది వస్తున్నారు. ఇక బొటిక్ కూడా ఇక్కడ ఉంది కాబట్టి మీరు బ్లౌజ్ డిజైన్ చేసుకోవచ్చు. ప్రతి వీడియోలో కూడా మేము చెప్తున్నాం, లాస్ట్ వీడియోలో మనం చూపించాం, అంతకుముందు నువ్వు లెహంగా తయారు చేసావు అది చూపించాం. ఇంకా ఏమైనా మీరు మీ పెళ్ళిళ్ళకి సంబంధించి ఎక్స్క్లూజివ్గా కావాలి అని అనుకున్నప్పుడు అన్ని బోటిక్స్ వేరు, హారికారెడ్డి బోటిక్ వేరు. ఎందుకు అని అంటే మళ్ళీ మళ్ళీ వీడియోలో కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, తను చదువుకుని బయట వర్క్ చేసి ఫ్యాషన్ డిజైనర్గా ఇందులోకి వచ్చింది. ఇప్పుడు ఒక లెహంగా డిజైన్ చేయాలంటే లాస్ట్ వీడియోలో కూడా చెప్పింది, మన స్కిన్ టోన్, మనకి వేసుకుంటే ఎలా ఉంటుంది, పగలు ఫంక్షనా నైట్ ఫంక్షనా, ఇలా అన్నీ చూసి కానీ తను డిజైన్ చేయదు మీకు. అలా అయినప్పుడు మనం దానికి ఓ 10,000 ఇంకో 10,000 రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టినా, అంటే అంతని కాదు, ఓ 10 రూపాయలు ఖర్చు పెట్టినా కూడా అది మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అంతే. అంటే కాస్ట్ కూడా ఇప్పుడు చీర ఒక మగ్గం మీద నేస్తున్నప్పుడు 8, 10 చేయాల్సొస్తుంది. అప్పుడు కాస్ట్ వేరు పడుతుంది.
అవును,
అదే ఒక్కటే పీస్ చేయాలంటే వీవర్‌కైనా కాస్ట్ ఎక్కువే పడుతుంది.
పడుతుంది
అలానే ఒక్కటే పీస్ ఫ్రమ్ the scratch చేస్తున్నప్పుడు కొంచెం ప్రైజీ ఉంటుంది. ఎందుకంటే అది వాళ్ళకి మాత్రమే, వాళ్ళకి తగ్గట్టుగా చేయడం జరుగుతుంది కాబట్టి ఆ కాస్ట్ పడుతుంది.
చేయటం. అవును, మీరు హైటా లేకపోతే లా ఉన్నారా సన్నం ఉన్నారా ఇలా అన్నీ చూసి మీకు తగ్గట్టుగా మెటీరియల్ కూడా కావాలంటే వాళ్ళే తీసుకొస్తారు, అలా డిజైన్ చేస్తారండి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నవాడు ఎలాగో మన అమ్మాయిని కలుస్తాము, మనకు కావాల్సినట్టుగా మనం డిజైన్ చేయించుకుంటాము. దూరంగా ఉన్న మన సబ్స్క్రైబర్లు ఎవరైనా అమెరికా నుంచి ఆర్డర్స్ లాంటివి వచ్చాయా, బ్లౌజులు ఇలాంటివి?
ఆ! మొన్న మనం యెల్లో సారీ పంపించాం కదా! అంటే లాస్ట్ వీడియోలో చూపించాం.
అచ్చా,
వాళ్ళకి రీచ్ అయింది. They are very happy. ఇంకొక సారీ ఉంది డిజైన్ చేయాల్సింది.
ఓకే,
సో, అది యూఎస్ వెళ్తుంది. నేను షాక్ అయ్యాను. అసలు ఇప్పుడు ఆన్‌లైన్ మార్కెట్ ఎంత హ్యూజ్ అయిపోయిందంటే యూఎస్ నుంచి ఎక్కడ యూఎస్, ఎక్కడ బండ్లగూడ, ఎక్కడ the store.
అదే కదా.
But it's very nice.
మన Nagasree Diaries subscribers మాత్రం క్వాలిటీకి వారు కూడా పెద్దపీట వేస్తారు.
అవును. అవును. అవును.
మీరు ఎంత క్వాలిటీని ఎంత మంచి వర్క్ని ఇస్తే మళ్ళీ మళ్ళీ వాళ్ళు మీకు కనెక్ట్ అవుతూ ఉంటారు.
అవును.
అదొక్కటే మీరు గుర్తుపెట్టుకోవాలి. సో దూరంగా ఉన్నవారు, ఆ దేశమని కాదండి, దుబాయ్తో సైతం ఎక్కడైనా దూరంగా ఉన్నవారు మీరు అక్కడే ఫంక్షన్ చేసుకోవాలనుకుంటే మీరు ఇక్కడ ఈ అమ్మాయి దగ్గర డిజైన్ చేయించుకుని కూడా మీకు నచ్చినట్టు చేసుకుని తెప్పించుకోవచ్చు. మరి మేము ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అయిపోతుంది. ఎప్పటికప్పుడు చీరల కంటే కూడా అమ్మాయి గురించి ఎక్కువ చెప్పడానికి గల కారణం ఏంటంటే తన దగ్గర నేను ఆ స్కిల్స్ చూశాను కాబట్టి ప్రతి వీడియోలోనూ తన గురించి మీకు చెప్పాల్సి వస్తుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ కమెంట్ చేయండి, మీ కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. మీ కమెంట్ అంటే ఈ వీడియోకి సంబంధించిన రివ్యూ ఆమెకి అవసరం, నాకు అవసరం, మర్చిపోద్దు. చాలా బాగున్నాయి అమ్మలు.
Thank you aunty.
<laughs> Thank you so much.
Thank you.